శ్రీ సీతారామాభ్యాం నమః. శ్రీ వాల్మీకి మహర్షి గారు రచించినటువంటి శ్రీమద్ రామాయణంలో యుద్ధకాండలో మనము నూట ఒకటి సర్గ నుంచి నూట ఐదు సర్గ వరకు చెప్పుకుంటున్నాం. ఇక రావణాసురుడు యుద్ధం చేయడానికి వచ్చినప్పుడు ఆసురాస్త్రం వేశాడు. ఆ ఆసురాస్త్రం వేయంగానే శ్రీరాముడు రౌద్రాస్త్రం వేసి దాన్ని భంగపరిచేశాడు. దాంతో రావణాసురుడు కోపం వచ్చేసింది. ఎందువల్ల వాడు దానివల్ల ఎన్నో రకాల రాక్షసులు వచ్చేసారు దాంట్లోంచి. అందరూ అందరినీ సంహరించవచ్చని ఆశపడ్డాడు. కానీ దాన్ని కూడా భంగపరిచేసరికి అతడు క్రుద్ధుడైపోయాడు. ఇంకా ఆ రౌద్రాస్త్రం వేసేసరికి ఆ రౌద్రాస్త్రం వల్ల శూలాలు, గదలు, ముసలాలు, ఇనుప గుదియలు, పాశాలు, పిడుగులు, శరములు అవన్నీ దాంట్లోంచి వచ్చాయట. వచ్చేసరికి అప్పుడు ఆ రౌద్రాస్త్రాన్ని ఆ రావణాసురుడు వేశాడు. వేసింది దాని ప్రభావం వల్ల ఏమైపోయింది, దాంట్లోంచి అన్నీ పుట్టుకుంటూ వచ్చాయట. అప్పుడు శ్రీరాముడు గాంధర్వాస్త్రం వేసి ఒక దివ్యాస్త్రం వేశాట. గాంధర్వాస్త్రం వేసరికి దాని దెబ్బకు అవన్నీ కూడా మణిగిపోయినాయి. ఇంకా దివ్యాస్త్రం వేశాట రావణాసురుడు. దాన్ని రౌద్రాస్త్రంతో ఖండించాట శ్రీరామచంద్రమూర్తి. ఇంకా సౌరాస్త్రం అనే ఒక అస్త్రాన్ని ఆ రావణాసురుడు ప్రయోగించాట. ప్రయోగిస్తే దాంట్లోంటి సూర్యుడు, చంద్రుడు మొదలైన గ్రహాలతో కూడినటువంటి చక్రాల ఆకారంలో బయటకు వచ్చాయట అన్ని. అవంతా వెలుగుతో వచ్చేసాయట అవన్నీ. వచ్చేసరికి శ్రీరాముడు బాణ పరంపర వేసి మొత్తానికి ఆ చక్రాలని ఖండించేశాట ఆయన. తర్వాత రావణాసురుడు పది బాణాలు వేసి శ్రీరాముడిని ఆయువు పట్టు మీద కొట్టాట. కొట్టేసరికి శ్రీరాముడు కూడా కోపం వచ్చి ఆయన పది బాణాలు వేసి ఆ రావణాసురుడిని కొట్టాట. లక్ష్మణుడు వచ్చేసి ఏడు బాణాలు ఉపయోగించి ఆ రావణాసురుడి యొక్క ధ్వజం మీద, అది ఎలా ఉందంటే కపాలంలాగా ఉందట వాడి ధ్వజం, దాన్ని కాస్త విరగ్గొట్టేశాట. తర్వాత లక్ష్మణుడు వచ్చేసి ఆ రథసారథిని కూడా చంపేశాడు. ఇంకా ఐదు బాణాలతో రావణుని యొక్క ధనుస్సును ఛేదించేశాడు లక్ష్మణుడు. ఇంక విభీషణుడు వచ్చేసి ఆ రావణాసురుడి యొక్క రథాశ్వాలను కూడా సంహరించేశాడు. అప్పుడు రావణాసురుడు కోపం వచ్చేసింది. తన తమ్ముడే ఈ విధంగా వచ్చేసరికి కోపం వచ్చి విభీషణుడిని ఎట్టైనా చంపాలన్న నిర్ణయానికి వచ్చాడు. వచ్చేసేసి వెంటనే ఒక బల్లెము తీసి విసిరేశాట. వేయంగానే లక్ష్మణుడు అది గమనించాడు. ఓహో, విభీషణుడు చంపడానికి ప్రయత్నం చేస్తున్నాడని చెప్పేసి వెంటనే లక్ష్మణుడు ముందుకు వచ్చేసి ఒక మూడు బాణాలు వేసి ఆ బల్యాన్ని కాస్త ముక్కలు చేశాడు.
ఇంకా రావణాసురుడు ఇంకా కోపం వచ్చేసింది. ఏంది లక్ష్మణుడు వచ్చి ఈ విభీషణుడికి అడ్డుగా వచ్చాడని చెప్పి కోపం వచ్చేసిందట. అప్పుడు ఇంకో మరి ఒక బల్లం తీసుకొని అది కూడా విసిరేసాట విభీషణుడి మీదకి. వేయంగానే అప్పుడు రా లక్ష్మణుడు అది గమనించి అది ఖచ్చితంగా వచ్చి విభీషణుడిని చంపే రకంగా ఉందట అది. అప్పుడు లక్ష్మణుడు శర పరంపర వేసి ఆ బల్లాన్ని కాస్త ముక్కలు చేసాడు ఆయన. అప్పుడు ఇంకా రావణాసురుడికి కోపం వచ్చేసిందట. కోపం వచ్చి వాడు ఎనిమిది గంటలు ఉండేటువంటి అది మయూరు నిర్మించిన బల్లెం అట అది. ఆ భయంకరమైన బల్లాన్ని లక్ష్మణుడి మీద ప్రయోగించాడు. ప్రయోగించేసరికి అప్పుడే శ్రీరాముడు చూశాట, ఆ బల్లెం చూస్తుంటేనే చాలా భయంకరంగా ఉందట. ఇది ఖచ్చితంగా ప్రాణహాని చేసే రకమైనది అని తెలిసిపోయింది ఆయనకి. తెలియంగానే శ్రీరాముడు ఏం చేశాడంటే మనసులో, లక్ష్మణ ఓ బల్లెమా, లక్ష్మణుడు శుభమవుగాక, నీలో ఉన్న ప్రాణహరణ శక్తి తొలగిపోవుగాక అని మనసులో గట్టిగా నిర్ణయించుకున్నాడు ఆయన. అలా అనుకోగానే ఆ బల్లెము వచ్చి లక్ష్మణుడి యొక్క వక్షస్థలం మీద గుచ్చుకుందట. బాగా పోయి పాపం చాలా లోతుగా గుచ్చుకుంది అది. అది గుచ్చుకునేసరికి విలవిల్లాడిపోయాట లక్ష్మణుడు. కాస్త ఆ దాన్ని దాటికి తట్టుకోలేకపోయాట. గుచ్చుకుని వెంటనే వెంటనే కింద పడిపోయినాడు. ఇంకా దాని బాధ తట్టుకోలేక నేల మీద పొల్లుతున్నట్ట ఆయన, నిట్టూరుస్తున్నట్ట. ఆ బాధ వర్ణనాతీతంగా ఉంది లక్ష్మణుడి యొక్క బాధ. ఇంకా అది చూడంగానే శ్రీరామునికి కోపం వచ్చేసింది. లక్ష్మణుడిని ఇంత దాంతో కొడతాడని కోపంతో ఆ ఒక పక్క లక్ష్మణుడు పడిపోయాడని బాధ ఒక పక్క, ఇంకో పక్క ఏమో యుద్ధం చేయకపోతే ఇంకా రావణుడు ఇంకా విజృంభిస్తాడని కోపంతో రావణుడితో యుద్ధం చేయడం మొదలు పెట్టేశాడు. కానీ బాణాలు వేస్తున్నాడు, కానీ మనసు ఎలా ఉంది? లక్ష్మణుడి మీదే ఉంది. బతుకుతాడా బతకడా, అసలు ఎలా ఉంది ఈయన పరిస్థితి అనే దాంతో చూస్తున్నాడు లక్ష్మణుడిని. చూస్తూ ఇంకా వాళ్ళంతా రా వానరులు అందరూ వచ్చేసారు, కానీ ఎవ్వరూ ఆ లక్ష్మణుడు గుచ్చుకున్న ఆ బల్యాన్ని బయటికి లాగలేకపోతున్నారట. ఎంత ప్రయత్నించినా అది రాలేదట. అప్పుడు రాముడు మధ్యలో యుద్ధం ఆపేసేసి ఆయన ముందుకు వచ్చేసేసి రెండు చేతులు పెట్టి గట్టిగా ఆ బల్యాన్ని లాగేశాట. లాగేసి దాన్ని విరిచి అవతల పారేశాట. కానీ లక్ష్మణుడు మాత్రం స్పృహలో రాలేదు, ఆయన అట్లా పడిపోయినాడు పాపం. అప్పుడు ఇదే సమయం ఈయన ఆ ప్రయత్నం చేస్తూ ఉంటే అదే సమయంలో రావణాసురుడు ఇదే సమయం అని చెప్పి శ్రీరాముడి మీద బాణాలు వేయడం మొదలుపెట్టేశాడు. ఆయన శరీరం అంతా గుచ్చేసాట బాణాలేసి. కానీ అవన్నీ లెక్క చేయకుండా రాముడు మాత్రం లక్ష్మణుని రక్షించడానికి కోసంగా ఆ బల్యాన్ని లాగేశాట. తర్వాత ఇంకా శ్రీరాముడికి దుఃఖం ముంచుకొచ్చేసింది. వెంటనే లక్ష్మణుని కౌగిలించుకున్నాడు. కానీ అతను స్పృహ లేదు. ఎత్తు కౌగిలించుకుంటున్నాడు, ఏడుస్తున్నాడు, ఆయనకు బాధ ఎక్కువైపోతుంది. కానీ లక్ష్మణుడు మాత్రం లేయడం లేదు, బాగా స్పృహ పడిపోయినాడు ఆయన. అప్పుడు హనుమంతుడితో సుగ్రీవుడితో అంటున్నాడు రాముడు, మీరంతా ఈ చుట్టూ చేరి ఈ లక్ష్మణుని రక్షించండి. నేను ఇప్పుడు యుద్ధం చేయాల్సిన సమయం, రావణాసురుడు విజృంభించాడు, ఇప్పుడు నేను ఖచ్చితంగా యుద్ధం చేయాలి కాబట్టి మీరు లక్ష్మణుని రక్షించండి అని చెప్తూ కొంచెం బెదజంతు మాట్లాడుతున్నాడు రాముడు. నేను ఈ రావణునితో యుద్ధం చేయాలి కాబట్టి మీరు ఇతన్ని గమనించండి అని చెప్పేశాడు. ఈ యుద్ధంలో నేను ఆ రావణాసురుడు తేలిపోతుంది. ఈ యుద్ధంలో ఇంత భయంకరంగా యుద్ధం నేను చేయబోతున్నాను ఇంకా. ఎందువల్ల లక్ష్మణుడి దెబ్బతీస్తే తట్టుకోలేక మాట్లాడుతున్నాడు ఆయన. ఆ ఒకసారి జరిగినవంతా గుర్తు చేస్తుంది ఆయనకి. చెప్తున్నాడు వాళ్ళకి, లక్ష్మణుడికి సుగ్రీవుడికి వాళ్ళకి చెప్తున్నాడు హనుమంతుడికి, నేను రాజ్యాధికారానికి దూరమైనప్పుడు బాధపడలేదు, పైన వనవాసం చేశాం, దండకారణ్యానికి వచ్చాం, అక్కడ సీతను అపహరించాడు ఈ రాక్షసుడు, అక్కడ రాక్షసులు ఎంతో మంది జనస్థానంలో యుద్ధం చేశాను, ఇవన్నింటికి అవన్నీ ఓర్చుకోగలిగాను. కానీ ఇప్పుడు లక్ష్మణుడు పడిపోతే నేను ఓర్చుకోలేకపోతున్నాను, నా వల్ల కావడం లేదు. ఏమంటే అంత బాధ ఎక్కువైపోయింది పాపం ఆయనకి. అది కాకుండా నేను ఈ రావణాసురుడి వల్లే సుగ్రీవుడితో స్నేహం చేశాను, వాళ్ళని వధించాను, సుగ్రీవుడికి కిష్కిందకు రాజును చేశాను నేను, ఈ సముద్రానికి సేతు కట్టాం, సముద్రం దాటి వచ్చాం, వీటన్నింటికీ పాపాత్ముడై రావణాసురుడే కారణం. వీడి వల్లే కదా నాకు ఇంత బాధ వచ్చింది. ఈ రోజు వీడి వల్లే ఈ లక్ష్మణుడు ఈ విధంగా పడిపోయినాడు. ఈ బాధ తట్టుకోవడం చాలా కష్టంగా ఉంది నాకు, అని తట్టుకోలేకపోతున్నాను అని చెప్పి బాధపడుతున్నాడు వాళ్ళకి చెప్పి. ఇంకా మీరందరూ చూడండి, ఈ రాముడు రావణాసురుడితో నేను చేసే యుద్ధాన్ని మీరందరూ గమనించండి. మీరే కాదు, ఆకాశంలోంచి దేవతలు, దానవులు, ఋషులు, పన్నగాలు అన్నీ అన్ని జాతుల వాళ్ళు చూస్తారు. ఇప్పుడు నా పరాక్రమం ఎంత విజృంభించి చేస్తా అనేదాన్ని మీరందరూ ఎప్పటికీ అనుకుంటారు నా గురించి. ముల్లోకాల వాళ్ళు గమనిస్తారు ఇప్పుడు నేను చేసే యుద్ధాన్ని అని అంత ఆవేశంగా మాట్లాడుతున్నాడు రాముడు అని చెప్పేసేసి వెంటనే బంగారు వన్నెగలటువంటి రా బాణాలు తీసుకొని ఆ రావణాసురుడి మీదకి వేసి కొట్టేశాడు. రావణుడు కూడా వాడు కూడా శరములు వేశాడు రావణుడు శ్రీరాముడి మీద. ఒక ముసలాన్ని తీసుకుంది శ్రీరాముడి మీద వేసి కొట్టాడు. ఇట్లా బా పరస్పరం బాణాలు వేసుకుంటూ ఉన్నారు, చాలా తీవ్రంగా వేసుకున్నారు. ఆ తీవ్రంగా వేసుకున్న సరికి రావణాసురుడు తట్టుకోలేక మధ్యలో పారిపోయాడు.
అంటే వాడికి రథం లేదు, రథాశ్వాలు లేవు, సారథి లేడు, అన్నీ లేవు, అన్నీ అన్నీ సంహరించేశారు కదా, ఏవీ లేవు వాడికి. అందుకని అవి తీసుకురావడం కోసంగా వాడు వెనక్కి వెళ్ళిపోయాడు. ఇదే సమయంలో శ్రీరాముడు వెంటనే లక్ష్మణుడి దగ్గరికి వచ్చేసాడు. ఇంకా ఆయనకి యుద్ధం మీద కన్నా ఎక్కడుంది మనస్సు? లక్ష్మణుడి మీదే ఉంది. యుద్ధం చేస్తున్నాడు ఒక పక్క, కానీ మనసు ఇక్కడే ఉంది. వచ్చేసి సుషేణుని పిలిచాడు. లక్ష్మణుడు చూసావా, నాకు నాకు శోకం తగ్గడం లేదు, ఈ లక్ష్మణుని చూస్తే నాకు బాధ ఎక్కువైపోతున్నది. సుషేణ చూసావా ఎలా ఉన్నాడో లక్ష్మణుడు, ఎలా పడిపోయాడు యుద్ధరంగంలో చూసావా అనగానే అప్పుడు ఆ సుషేణుడు చూశాడు లక్ష్మణుని. చూసి చెప్తున్నాడు, ప్రభు మీరు బాధపడాల్సిన అవసరం లేదు, ఇతడికి అసువులు కోల్పోలేదు, ప్రాణం పోలేదు ఇతనికి, ఇతని కేవలం స్పృహ తప్పి ఉన్నాడు, ఇతని ముఖంలో జీవకళ ఉంది, ఆ దీర్ఘాయుష్మంతుడి లక్షణాలు కనిపిస్తున్నాయి, ప్రేత కళ లేదు, అంటే మరణించే కళ లేదు ఇతనిలో, ఇతనిలో జీవకళ కనిపిస్తుంది. కాబట్టి మీరు దిగులు పడాల్సిన అవసరం లేదు, ఇప్పుడు ఇతడు బతికి తీరుతాడు, కాకపోతే శ్వాస నిదానంగా తీసుకుంటున్నాడు అంతే, అదొకటే జరుగుతుంది ఇప్పుడు. కాబట్టి ఇదే సమయం, ఇతన్ని రక్షించాల్సిన సమయం వచ్చేసింది, కాబట్టి మీరు ఆందోళన చెందబాకండి, నేను ఇప్పుడే చెప్తానని చెప్పి వెంటనే హనుమంతుడిని పిలిచేశాడు. హనుమంతుడిని పిలిచేసి పిలుస్తూ ఉన్నప్పుడు రాముడు మాట్లాడుతున్నాడు. రాముడు ఈ సమయంలో మాట్లాడిన మాటలు అద్భుతమైన మాటలు. వాడితో అందరితో అంటున్నాడు, సుగ్రీవుడితో, హనుమంతుడితో, అందరితో అంటున్నాడు, నాకు లక్ష్మణుడు లేకపోయిన తర్వాత ఇంకా సీత ఎందుకు, రాజ్యం ఎందుకు, ఆఖరికి నా ప్రాణాలు ఎందుకు, ఇంకా నేను బతికి ఏం ప్రయోజనం, నేను బతకడం అనవసరం, కాబట్టి లక్ష్మణుడే లేకపోతే నేను ఇంకా లేను. చాలా చక్కని మాటలు చెప్పాడు రాముడు. ఏమని? ఏ దేశానికి పోయినా భార్య దొరకవచ్చు, ఏ దేశానికి పోయినా బంధువులు దొరకవచ్చు, కానీ లక్ష్మణుడు లాంటి సోదరుడు ఎక్కడ దొరుకుతాడు, తోడబుట్టిన వాడు ఎలా దొరుకుతాడు? ఇది అసంభవమైన విషయం. అందరు దొరకవచ్చు, కానీ తోడబుట్టిన వాడు ఒక్కసారి పోతే ఇంకా మళ్ళీ లభించడం అసాధ్యం. ఎంత బాగా చెప్పాడు అది. అవి చెప్పిన తర్వాత అప్పుడు సుషేణుడు, ప్రభు మీరు అంటే ఆయనకి మాట్లాడ వాళ్ళు ఎన్ని చెప్తున్నా ఆయన ఆలోచన ఆయనదే, ఆయన ఆవేదన ఆయనదే ఉంది రాముడిది. అప్పుడు సుషేణుడు చెప్తున్నాడు, వెంటనే రష హనుమంతుడిని పిలిచి, నువ్వు త్వరగా బయలుదేరు, బయలుదేరి ఓషధి పర్వతం దగ్గరికి వెళ్ళు. ఆ పర్వతం మీద ఉన్నటువంటి విశల్యకరణి, సవర్ణకరణి, సంజీవని, సంధానకరణి అనే ఔషధాలు ఉంటాయి అక్కడ, అవి వెంటనే తీసుకురా ఇక్కడికి అని చెప్పాడు. ఇంతకుముందు పోయి తీసుకొచ్చాడుగా, అందుకని మళ్ళీ ఇప్పుడు అక్కడికే పోమని చెప్తున్నాడు. వెంటనే హనుమంతుడు వాయువేగంతో వెళ్ళిపోయాడు అక్కడికి. వెళ్ళిపోయేసి ఆ ఓషధి పర్వతం దగ్గరికి వెళ్ళిపోయినాడు. వెళ్ళిపోయాడు కానీ పైన వెతుకుతుంటే ఎక్కడా ఓషధి కనిప గుర్తించలేకపోయాడు ఆయన.
అప్పుడు ఏం చేయాలి, ఇంకా టైం లేదు, కాలం లేదు. వెనక్కు వచ్చి సుషేణుని అడిగి మళ్ళీ పోయి తీసుకొచ్చేంత సమయం లేదు. అందువల్ల బాగా ఆలోచించాడు, ఏం చేస్తే ఈ పరిష్ సమస్య పరిష్కారం అవుతుంది, ఎలా ఈ ఔషధం గుర్తుపట్టడం అని ఆలోచించాడు. ఇంకా ఔషధం గుర్తుపట్టడం, నేను తీసుకోపోవడం ఇవంతా ఆలస్యం అయిపోతుంది. అందులో అంతలో లక్ష్మణుడికి ఏమవుతుందో ముందే తొందరగా రమ్మని చెప్పాడు పైన సుషేణుడు. అందువల్ల ఆలోచించి ఏం చేశాడంటే ఆయన ఆ మొత్తం ఆ గిరినే మోసుకొని పోదాం, కొండనే మోసుకుపోవాలని నిర్ణయించుకున్నాడు. అనుకోని వెంటనే మూడు సార్లు ఆ కొండను బాగా కుదిపాట. కుదిపి దాన్ని పెకలించేసాడు పైకి. పెకలించేసేసి రెండు చేతులతో పైకి ఎత్తేసేసి పట్టుకొని ఆకాశ మార్గంలో నేరుగా ఈ రణభూమికి వచ్చేసాట, లంకానగరానికి వచ్చేసేసి అక్కడ వాళ్ళ సేనల మధ్య సుషేణుని ముందు దించాడు. దాన్ని దించి సుషేణునికి చెప్పాడు, ఇది నాకు ఈ దీంట్లో ఉన్న ఔషధులు నేను గుర్తించలేకపోయాను, అందుకనే ఈ గిరిని తీసుకురావాల్సి వచ్చింది, ఇప్పుడు మీరు వైద్యం చేయమని చెప్పి చెప్పాడు. చెప్పంగానే వెంటనే సుషేణుడు ఆ ఔషధులంతా గుర్తించి ఆయన వెంట తీసి బాగా నూరి ఆ రసం తీసుకొచ్చేసి లక్ష్మణుని ముక్కు దగ్గరికి వచ్చి వాసన పెట్టాట. ఆ లక్ష్మణుడు ఆ గాలి పీల్చంగానే వెంటనే అసలు ఏ దెబ్బ లేని వాళ్ళలాగా శరీరం అంతా మామూలుగా అయిపోయింది ఆయనకి. అంటే లేచి కూర్చునేసాడు ఆయన. అసలు ఏ ఆనవాళ్ళు కూడా లేకుండా, ఆ బల్యం తగిలిన ఆనవాళ్ళు కూడా లేకుండా లేచి కూర్చున్నాడు ఆయన. కూర్చునేసరికి ఇంకా అందరూ సుషేణుని మెచ్చుకున్నారు. అబ్బా, ఇది చెప్పబట్టి కదా ఇంత గొప్ప విషయం జరిగిందని చెప్పి అందరూ మెచ్చుకున్నారు. ఇంకా శ్రీరాముడైతే లక్ష్మణుని తీసుకొని ఆలింగనం చేసుకొని, నాయనా నువ్వు పునర్జన్మ ఎత్తావు, నువ్వే లేకపోతే ఇక నా ప్రాణాలు ఉండుండేవి కాదు నాయనా, నాకు సీతతో పనేముంది, ఇంకా యుద్ధంతో పనేముంది, అసలు ఇంకా ఏమీ నాకు అక్కర్లేదు నువ్వు లేకపోయిన తర్వాత అని నిర్ణయించుకున్నా అని చెప్పి మాట్లాడాడు. మాట్లాడంగానే అప్పుడు అది చెప్తున్నాడు, ఇంక సీత కూడా ఎందుకు నాకు అనగానే అప్పుడు లక్ష్మణుడు మాట్లాడుతున్నాడు, ఓ సత్యపరాక్రమా, నువ్వు భీషణమైన ప్రతిజ్ఞలు చేసి ఉన్నావు ఇంతకుముందు. ఏం ప్రతిజ్ఞలు చేస్తున్నావు? నేను ఆ రావణాసురుని సంహరిస్తాను, విభీషణునికి లంకా నగరం పట్టాభిషేకం చేస్తా అని చెప్పావు, అలాగే సీతామాతను విడిపిస్తానని చెప్పావు, విముక్తి కలిగిస్తా అని చెప్పావు. ఇవంతా ఘోరమైన ప్రతిజ్ఞలు చేసినావు నువ్వు. ప్రతిజ్ఞాభంగం సత్పురుషులైన వాళ్ళు చేస్తారా? ఈ విధంగా మాట్లాడడం తగునా మీకు? మీరు చేయాల్సిన పనేంది? ఇప్పుడు యుద్ధం చేసి రావణాసురుని సంహరించాల్సిన సమయంలో ఇప్పుడు నేను యుద్ధం చేసిన సీత ఎందుకు, రాజ్యం ఎందుకు, నేను ఎందుకు యుద్ధం చేస్తాను నువ్వే లేకపోతే అని ఇలా మాట్లాడుతున్నారేంది? సత్పురుషులైన వాళ్ళు ఆ ప్రతిజ్ఞ చేస్తే నిలబెట్టుకోవాలి, అది ధర్మం అని లక్ష్మణుడు చెప్పగానే అప్పుడు రాముడు అప్పుడు దాకా ఉన్న ఆలోచన అంతా అందులో ఇంక లక్ష్మణుడు లేచి కూర్చున్నాడుగా, ఇంకా ఆనందం వచ్చేసింది ఆయనకి, ఎక్కడ లేని ఉత్సాహం వచ్చేసింది. ఒక్కసారిగా లేచి ఆ చెప్తున్నాడు లక్ష్మణుడు, గర్జించుచున్న సింహం కోరలో చిక్కుకున్నటువంటి ఏనుగు వలె ఆ రావణుడు నీ బాణాలకు బలి కావాల్సిందే, రావణుడు తిరిగి వెళ్ళకూడదు, మరణించాల్సిందే అని మాట్లాడాడు లక్ష్మణుడు. అప్పుడు ఇందులో రావణాసురుడు రథం ఎక్కి చక్కగా వచ్చాడు మళ్ళీ యుద్ధానికి. వచ్చి ఎట్టొచ్చాట, రాహు వలె శ్రీరామునిపై విజృంభిస్తూ వస్తున్నాట. శ్రీరాముడు లక్ష్మణుడి మాటల వల్ల కొంచెం ధైర్యం వచ్చేసింది ఆయనకి, ఎక్కడ లేని ఉత్సాహం వచ్చేసింది. ఇంకా ఘోరమైన శరములు తీసుకొని ఆ రావణాసురుడి మీద మీద ప్రయోగించేశాట. రావణాసురుడు కూడా శ్రీరాముని పైన అంత ఘోరమైన శరములనే వేయడం మొదలు పెట్టేశాడు. ఇద్దరు ఇద్దరు ఒకరిని ఒకరు పోటా పోటీగా యుద్ధం చేస్తున్నారు. ఇంకా శ్రీరాముడు రావణాసురుడిని చీల్చి చెండాడి పాడేస్తున్నాడు బాణాలు వేసేసి. ఇంకా శ్రీ అప్పుడు ఆకాశంలో దేవతలు చూశారట, ఈ రావణాసురుడేమో రథం మీద నిలబడి యుద్ధం చేస్తున్నాడు, శ్రీరామచంద్రమూర్తి నేల మీద నిలబడి యుద్ధం చేస్తున్నాడు. ఇదేంది ఇది, అయ్యో శ్రీరాముడు ఈ విధంగా నేల మీద ఉన్నాడని చెప్పేసి ఇంద్రుడు ఏం చేశాడంటే తన రథసారథైన మాతల్ని పోయి రథం తీసుకోపోయి శ్రీరాముడికి ఇవ్వవలసింది, నువ్వు కూడా సారథ్యం వహించవలసింది అని ఆ మాతలికి చెప్పాట. వెంటనే మాతలి కూడా ఆ రథం తీసుకొని ఆయన భూమి మీదకి వచ్చేసాడు, రాముడి దగ్గరికి వచ్చేసాడు. ఆ రథం ఎలా ఉందంటే బంగారంతో ఉందట, అది బంగారం మెరిసిపోతుందట. దానికి చిరు గంటలు ఉన్నాయట, వాటి దాన్ని కట్టిన అశ్వాలు దివ్యంగా ఉన్నాయట, ఆ అశ్వాలకు కూడా కవచాలు ఉన్నాయట, ఆ అశ్వాలకు కూడా శిరస్త్రాణాలు ఉన్నాయట, మళ్ళీ వింజామరలు ఉన్నాయట దాంట్లో. దాంట్లో చూస్తే అది దగ దగ దగదగ మెరిసిపోతుందట ఆ రథం. అటువంటి రథం వచ్చి శ్రీరాముడి ముందు నిలబడింది. నిలబడంగానే మాతలు చెప్తున్నాడు, ఓ దివ్యగుణ సంపన్న, మీ విజయం కోసంగా ఇంద్రుడు ఈ ఈ రథాన్ని మీకు పంపించాడు. ఈ దీని దీంట్లో గొప్ప ధనుస్సు ఉంది, శక్తి అనే ఒక బల్లెం ఉంది, మళ్ళీ శరములు కూడా దీంట్లో ఉన్నాయి. ఇవన్నీ మీకు ఇచ్చి యుద్ధం చేయమని చెప్పేసి పంపించారు. నేనే సారథ్యం వహిస్తాను, సారథిగా ఉంటాను ఈ రథానికి, మీరు రావణాసురుని జయించి విజయం సాధించండి అని చెప్పి చెప్పగానే అప్పుడు శ్రీరాముడు ఆ రథం చుట్టూ ప్రదక్షిణ చేసి నమస్కారం చేసి అప్పుడు ఆ రథంలో ఎక్కి నిలబడ్డాడు. ఇంకా అప్పుడు జరిగింది యుద్ధము. రావణాసురుడికి శ్రీరామచంద్రమూర్తికి హోరా హోర యుద్ధం జరిగింది.
రావణుడు వచ్చి గాంధర్వాస్త్రం వేస్తే శ్రీరాముడు కూడా దాన్ని ధీటుగా గాంధర్వాస్త్రం వేస్తాడు. అలాగే దివ్యాస్త్రం రావణాసురుడు వేస్తే శ్రీరాముడు కూడా దివ్యాస్త్రం వేశాడు. ఇంకా రాక్షసాస్త్రం వేసాడట వాడు, అది ఘోరమైనది. దాంట్లోంచి విషసర్పాలను వచ్చేసాయట. ఆదిశేషుడు మొదటి అనేక సర్పాలు దాంట్లోంచి వచ్చేసాయట. అవన్నీ వచ్చి ఆకాశం అంతా నిండిపోయినాయట. అంత పాములు, అన్ని సర్పాలు వచ్చేసాయట. అప్పుడు రాముడు చూసి ఓయమ్మ భయంకరంగా ఉన్న ఆ విషసర్పాలను చూసి గారుడాస్త్రం వేశాట. వేసిన దెబ్బకి గారుడాస్త్రం నుంచి వివిధ రూపాలు వచ్చేసాయట. ఒక రూపం కాదట, అనేక రూపాలు వచ్చేసి ఆ పాములన్నిటి సర్వనాశనం చేసాయట. ఎక్కడ చూసినా ఈ గారుడాస్త్రం సంబంధించిన రూపాలే ఉన్నాయట. ఇప్పుడు అది గమనించి ఇంక తను వేసినవన్నీ భంగపడుతున్నాయి రావణాసురుడికి. అప్పుడు శరవర్షం కురిపించేసాట రావణాసురుడు. ఇంకా మాతల్ని కూడా గాయపరిచేసాట, ఆ దివ్యాస్త్రాలని గాయపరిచేసాట ఆ రావణాసురుడు. ఇంకా ఆ ఆకాశం నుంచి దేవతలు, దానవులు, గంధర్వులు, ఋషులు, పన్నగాలు, చారణులు, సిద్ధులు, విభీషణుడు, వానరులు వీళ్ళంతా కూడా ఆ శ్రీరాముడి మీద అంత బాణ పరంపర పడ్డం చూసి బాధపడ్డారట. ఒక్కసారిగా ఎన్ని అస్త్రాలు వచ్చి పడ్డాయి ఆయన మీద. పడేసరికి అది చూస్తుంటే బా బాధ కలిగిందిట వాళ్ళకి. అయ్యో, ఈ విధంగా రథాశ్వాలు దెబ్బతింటున్నాయి, సారథి దెబ్బతిన్నాడు, ఒక ఒక రాముడి మీద వేస్తున్నాడు బాణాలు, తట్టుకోలేకపోతున్నాడు రాముడు, అట్లా వేస్తున్నాడు. ఇంకా బుధుడు అక్కడ వాల్మీకి మహర్షి చెప్తున్నాడు, బుధుడు రోహిణిని ఆక్రమించినట్టుగా సాగరుడేమో సూర్యుడిని తాకుతాడా అన్నట్టుగా పైకి లేవు ఉవ్వెత్తులు లేచాట ఆయనలో కెరటాలు. ఇంకా సూర్యుడి కాంతి విహీ విహీనం అయిపోయినట్ట, ధూమ ధూమకేతుతో కూడిన వాళ్ళలాగా అయిపోయినట్ట, అంగారకుడు విశాఖ నక్షత్రం చేరినట్టుగా ఆక్రమించినట్టుగా ఆ విధంగా రావణాసురుడు వేసే ఆ శర పరంపరకి ఆ శ్రీరాముడి ఒళ్ళంతా రక్తసిక్తం అయిపోయిందట. ఇంకా రావణుడు పది ముఖాలతో ఇరవై చేతులతో వాడు ఆ మైనాక పర్వతం లాగా ఉన్నాడు, వాడు భయంకరంగా ఉన్నాడు. అప్పుడు శరవర్షం కురిపిస్తుంటే ఈ రా శ్రీరాముడు బాణము తీసి వేసేంత అవకాశం కూడా ఇవ్వడట వాడు, అట్లా వేసాడు రావణాసురుడు. ఇంకా శ్రీరాముడు చాలా కోపం వచ్చేసింది, ఏమిటి బా కనీసం ద ధనుసులో నుంచి బాణం తీద్దామని లేకుండా ఉందని చెప్పి చాలా కోపం వచ్చేసిందట. ఇంకా రాక్షసులకి అక్కడ ఆకాశంలో చేరే రాక్షసులంతా రావణాసురుడు గెలవాలని జయ జయధ్వానాలు చేస్తున్నారట. ఒక పక్క దేవతలేమో శ్రీరాముడికి జయం కలగాలని చెప్పి వాడు జయ జయధ్వానాలు చేస్తున్నారట. ఇక రాముడికి రావణాసురుడికి ఇక భీకర యుద్ధం జరగడం మొదలైంది.
అందరూ ఆకాశంలో నిలబడి చూస్తున్నారట. ఎంత భయంకరంగా యుద్ధం, ఎట్లంటే హోరాహోరీగా యుద్ధం చేస్తున్నారు. ఎవరు గెలుస్తారో ఎవరు ఓడతారో అర్థం కానంత పరిస్థితి. ఎందువల్ల తీవ్రంగా కొట్టుకుంటున్నారు బాణాలతో వాళ్ళు. అప్పుడు రావణాసురుడ భీకర శబ్దం చేసేటువంటి ఒక మహాశూలం అట వాడిది. ఆ శూలం కూడా ఎలా ఉంటే శివుడి దగ్గర ఉండే శూలాన్ని మించిపోయిందట అది. అటువంటి శూలాన్ని ప్రయోగించాట రావణాసురుడు రావణాసురుడు శ్రీరాముడి మీదకి. ఇంకా దా చాలా భయంకరమైందట అది. అది పెద్ద శబ్దం చేస్తూ వస్తూ వేయబోతూ రాముడితో అంటున్నాట, రామా నిన్నిప్పుడే నిన్ను నీ తమ్ముడిని ఇప్పుడే ఈ శూలానికి బలిచ్చేస్తాను అని చెప్పి చెప్తున్నాడు. నేను చంపేసేసి మిమ్మల్ని యమపురికి పంపిస్తా అని చెప్పి ప్రగల్భాలు పలుకుతూ అది వేస్తున్నాడు. అది వేస్తుంటే ఆ శూలం వేస్తున్నప్పుడు శ్రీరామచంద్రమూర్తి ఎన్నో బాణాలు వేశాడట. కానీ ఎన్ని బాణాలు వేసినా అది ఆగకుండా వస్తూనే ఉందట ఆ శూలం. వస్తుంటే అప్పుడు ఆ మాతలు చెప్పాట, ఇంద్రుడిచ్చినటువంటి ఆ బల్లెం ఉంది కదా శక్తి, దాన్ని ప్రయోగించమని చెప్పాట. వెంటనే దాంట్లో ఉన్న ఆ రథంలో ఉండేటువంటి ఆ బల్లెం తీసుకొని దాన్ని వేసిన దెబ్బకు ఆ శూలం కూడా ముక్కలు ముక్కలు అయిపోయిందట. పైన అది తోక చుక్కలాగా ప్రకాశిస్తూ పోయి కొట్టింది దాన్ని ఆ బల్లెం. అప్పుడు ముక్కలు ముక్కలు అయిపోయిందట. ఇంకా శ్రీరాముడు ఆ రావణాసురుడి యొక్క రథాశ్వాన్ని కూల్చేశాడట. బా వాడి అయిన బాణాలు వేసి వాడి అశ్వాలు కూల్చేశాడు. మూడు బాణాలతో రావణాసురుడి యొక్క వక్షస్థలం మీద వేసి కొట్టాట. అలాగే లలాట భాగంలో కొట్టాట. ఇంకా రావణుడు కూడా రావణుడు కూడా చెలరేగి బాగా రాముడి మీద ఎంత బాణాలు వేసేసరికి రక్తసిక్తం అయిపోయాట రావణుడు శ్రీరామచంద్రమూర్తి. అలాగే రావణాసురుడు కూడా రక్తసిక్తం అయిపోయాట. కానీ రావణాసురుడికి అసహనం ఎక్కువైపోయింది. ఎందుకంటే అన్ని బాణాలు వచ్చి గుచ్చుకునేసరికి బాగా అందరు నుదుటి మీద వక్షస్థలం మీద గుచ్చుకునేసరికి వాడు తట్టుకోలేకపోయినట్ట. ఇంకా కోపంతో కళ్ళు ఎర్ర చేసేసి శరీ శ్రీరాముడి యొక్క శరీరం అంతా బాణాలు వేసాడు వాడు. అంతా ఎట్లా ఎర్రగా రక్తం కారిపోతూ ఉందట శ్రీరామచంద్రమూర్తికి. ఇంకా రా రావణాసురుడి మీద కూడా శ్రీరామచంద్రమూర్తి కూడా అట్లాగే బాణాలు వేసి వక్షస్థలం మీద వేసి కొట్టేశాట. మళ్ళీ ఎట్లా ఉన్నాడంటే వికసించిన మోదుగ చెట్టు ఉన్నట్టున్నట ఆ శ్రీరామచంద్రమూర్తి. ఇంకా వాళ్ళ యొక్క బాణ పరంపరతో ఆకాశంలో అంతా ఆ బాణాలతో నిండిపోయేసేసి ఆ రణభూమి అంతా కూడా అంధకార బంధురంగా అయిపోయిందిట. అప్పుడు శ్రీరాముడు చెప్తున్నాడు, రావణ, నేను లేని సమయంలో వచ్చి ఆ దండకారణ్యంలో సీతను అపహరించావు, నా భార్యను అపహరించావు. నువ్వు నువ్వు ఎంత పిరికివాడివి, నువ్వు సూర్యుడువు కాదు, పరాక్రమవంతుడు కాదు, నువ్వు ధైర్యశాలివి కాదు, పిరికివాడివి నువ్వు.
ఒకవేళ నువ్వు ఆ సమయంలో కానీ నేను ఉండి ఉంటే నిన్ను అప్పుడే సంహరించి నీ తమ్ముళ్ళు ఇలా ఖరదూషణాలు వెళ్ళిన ప్రాంతానికి పంపించుండేవాడిని. నీవు నీలాంటి పిరికివాడు, అందులో కుబేరుడు అంతటి వాడికి సోదరుడు అయిండి ఇలాంటి నీచమైన పని చేయడానికి ఎలా బుద్ధి పుట్టింది నీకు, ఎంత దుర్మార్గుడివి నువ్వు అని చెప్పి చాలా నీచంగా మాట్లాడాడు రాముడు. అనేసి నీ శరీరాన్ని ఇప్పుడే నేను ముక్కలు ముక్కలు చేసేస్తాను, ముక్కలు ముక్కలైన నీ శరీరాన్ని గద్దలు కాకులు పీక్కు తినడం చూస్తాము అని చెప్పి మాట్లాడాడు. అని శ్రీరాముడు శరవర్షం కురిపించేశాట. కురిపించేసరికి వాడికి రావణాసురుడికి ఒళ్ళంతా గుచ్చుకున్నాడట అన్ని బాణాలు. ఇంక సందు లేకుండా వచ్చేసరికి వా వాడు కనీసం వాడు కూడా బాణం తీసి వేసేంత అవకాశం కూడా లేదు రావణాసురుడికి. ఆ విధంగా ఒళ్ళంతా బాణాలు గుచ్చుకునేసరికి వాడికి ఏమి దిక్కుదోచలేట. ఇది గమనించినటువంటి సారథి గమనించాట, ఈయన బాణాలు తీయలేకపోతున్నాడు, వేయలేకపోతున్నాడు రావణాసురుడు. అది గమనించేసేసి వెంటనే ఆ సారథి ఆ రథాన్ని దూరంగా తీసుకెళ్ళిపోయాడు. అంటే యుద్ధరంగం నుంచి దూరంగా తీసుకెళ్ళిపోయాడు. ఎందువల్ల ఉంటే ఇంకా రావణాసురుడు మరణించే మరణిస్తాడు, యుద్ధం చేయలేకున్నాడు అతను, బాణం కూడా తీయలేకపోతున్నాడు. అంటే అంత అసహనానికి గురయ్యాడు అతను. దాన్ని గమనించి ఆ సారథి కాస్త ఆయన దూరంగా తీసుకువెళ్ళాడు అనడంతో నూట ఐదో సర్గ పూర్తయింది. మనం నూట ఆరో సర్గతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.